ఒక మూవీలో కిస్ సీన్ లేకపోయినా కూడా డైరెక్టర్‌ని అడిగి కార్తికేయ సీన్ పెట్టించుకున్నాడని విన్నాం.
హ్మ్. అది మీరు మీ సర్కిల్ నుంచి వినుంటారది.
<laughs>
అది వేరే అది.
అలా <laughs> హ్మ్.
'కళాపోషకులు' మూవీలో ఉంది అని వాళ్ళు లిటరల్ మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు బతిమలాడితే గాని చేయలేదది.
హ్మ్. నిజంగానేనా? నేనేదో రాయేసా.
<laughs> అది యాక్చువల్లీ జరిగింది.
<laughs> అవునా?
'కాలాపోషకులు' మూవీలో have to in a song బిట్‌లో లాస్ట్‌లో చిన్నది బిట్ ఉంటది.
ఓకే.
<clears throat> ఆ బిట్‌లో ఆ డైరెక్టర్ వచ్చి "తమ్ముడు చేయాలి తమ్ముడు."
హ్మ్.
<chuckles> అస్సలు ఇంపాసిబుల్.
ఓహ్! రిజెక్షన్ ఇక్కడి నుంచొచ్చిందా? చేయలేదా?
చేయలేదు. చేసి ఆ లాస్ట్‌కి సాంగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఈవినింగ్‌లో మొత్తం పొద్దున్నుంచి కూర్చొని, కూర్చొని, కూర్చొని చేయాలి, చేయాలి, చేయాలి. చిన్నది జస్ట్ ఓన్లీ ఏం లేదు. అయిపోయింది. అలా ఆ షార్ట్ అవ్వడం కట్ చేసేస్తాం. సో, అప్పుడు చేయాల్సొచ్చింది.
హ్మ్.
అంతే తప్ప ఫోర్స్‌ఫుల్‌గా. <chuckles>
అంటే ఒక సీన్ పెట్టించి ఇది చెయ్యాలి, ఇది అలా ఏముండదు.
ఆహాహా!
డైరెక్టర్ చెప్పినా నో చెప్పడమేనా? అంటే హీరో అంటే అన్నీ జేయాలి గదా!
ఆ! అన్నీ జేయాలి. కానీ రొమాన్స్‌లో చాలా వీక్ నేను. <laughs>
ఒకసారి ఆ ఫోన్ ఇస్తారా?
మీరు సినిమాలోనే చూడొచ్చు. ఇక్కడిక్కడ ఇలా వణుకుతా ఉంటది చెయ్యి. <laughs>
<laughs> ఆన్ స్క్రీన్ మాత్రమే.
ఆ! అంతే.
<laughs> అంతే అంట.
<chuckles> ఆన్ స్క్రీన్ గూడా వణుకుతది బాగా.
ఓకే.
హ్మ్.
సో, అంటే నేను నార్మల్‌గా ఆ క్వెషన్ అడిగితే అలా ఎప్పుడైనా రాయించారని ఏదన్నా చెప్తారేమో అనుకుంటే నేను చేయడానికి భయపడ్డా అని చెప్పారు.
హ్మ్. అలా ఏం లేదు. మాక్సిమం ఏమైనా ఉంటే సజెషన్స్ ఇస్తా గానీ, అంత డెప్త్‌గా ఎళ్ళిపోయి ఇది చేయాలి, ఇలా చేయాలి అని చెప్పి ఎప్పుడు డైరెక్టర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటుంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళు రాసుకున్న క్యారెక్టర్ దాన్ని అలా ప్లే చేస్తాం ఇష్టం నాకు కూడా.
ఓకే. సో, ఇప్పుడు మూవీస్‌లో హీరోయిన్‌ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు కంపల్సరీ హీరోకి నచ్చితేనే తీసుకుంటారు.
హ్మ్.
ఆ సెలక్షన్ అంతా హీరోదే. అండ్ ఇప్పుడొచ్చే హీరోయిన్స్ అంతా ఇండస్ట్రీ మీద ఒక నెగెటివ్ టాక్ ఒకటుంది.
అలా ఏం లేదు. ఆహాహా!
దాని గురించి కార్తికేయ ఆన్సర్ ఏంటి?
మాక్సిమం అంటే యంగర్ జనరేషన్‌కి ఏమైపోయిందంటే ఇప్పుడు నేనైనా కూడా ఒక కుతూహలం అంటారు కదా!
హ్మ్. హ్మ్.
నా పేరు బావుండాలి అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో, దానివల్ల వచ్చిన రూమర్ మైట్ బి అవ్వచ్చు కానీ మాక్సిమం చాయిస్ అంతా ఎప్పుడైనా డైరెక్టర్‌ది, ప్రొడ్యూసర్‌దే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
థర్డ్ ఆప్షన్ కింద బావుందా? బాలేదా? అని ఒక ఒపీనియన్ అడుగుతారు అంతే.
అడగాలి కాబట్టి అడుగుతారు.
<chuckles> అడుగుతారు అంతే.
ఓకే. సో, అంటే ఇప్పటి వరకు అంటే పెద్ద పెద్ద మూవీ కాస్టింగ్ అలా ఉంటుంది అని విన్నాను.
లేదు. లేదు. అలా ఏం లేదు.
అలా ఏం లేదా?
అస్సలు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ పర్స్‌పెక్టివ్‌లో ఇప్పుడు డైరెక్టర్ రాసుకున్న ఒక క్యారెక్టర్ ఉంటుంది. ఎగ్జాంపుల్ ఆ క్యారెక్టర్‌కి తగ్గట్టు ఎగ్జాంపుల్ 'కలియుగమే' తీసుకుందాం.
హ్మ్.
'కలియుగం' తీసుకున్నప్పుడు we thought of choosing ఒక క్యారెక్టర్స్‌లో అరౌండ్ ఒక 9 మంది వరకు చూసాం.
హ్మ్.
బట్ కావాల్సింది ఏంటి అంటే ఐలో ఎక్స్‌ప్రెషన్ ఇచ్చే ఒక క్యారెక్టర్ కావాలి. ఆ టిపికల్‌గా కావాలి.
హ్మ్.
సో, ఈ అమ్మాయిని చూజ్ చేసుకోవడానికి main reason eyes.
Okay.
So, ఆ పర్స్‌పెక్టివ్‌లో చూజ్ చేసుకోవాల్సొచ్చింది గానీ వేరే రీజన్ ఏం లేదు. <chuckles>
ఓకే. సో, ఏదైనా మంచి సినిమా చేతి వరకు వచ్చి చేయకుండా మిస్ అయిందుందా?
ఓహ్! ఉన్నాయి.
ఉన్నాయా?
కొన్ని కొన్ని అవి I think ఒక చెప్పొచ్చో లేదో, బట్ పేరైతే చెప్పను.
ఓకే.
కానీ ఒక టైంలో we shot a good film. ఒక ఫిల్మ్, మంచి ఫిల్మ్. బట్ ఒక పెద్ద డైరెక్టర్ వల్ల అది ఆగిపోవాల్సొచ్చింది. <chuckles> అంటే ఈ డైరెక్టర్ కాదు.
డైరెక్టర్ వల్ల ఆగిపోయిందా?
వేరే పెద్ద డైరెక్టర్ వల్ల ఆగిపోవాల్సొచ్చింది.
ఓకే.
పాలిటిక్స్ అంతే.
ఓకే. ఇండస్ట్రీలో కూడా పాలిటిక్స్ ఉంటాయి.
ఆబ్వియస్‌లీ.
ఓకే. అప్పుడు ఎలా ఉండింది ఫీల్?
ఓహ్! చాలా. ఎందుకంటే it's a very good project అది. చాలా మంచి ప్రాజెక్ట్. అండ్ ఆ టైంలో నాకు తెలిసి అది కరెక్ట్‌గా ఆ టైంలో రిలీజ్ అయ్యి ఉంటే it might have created నాకు చాలా మంచి బూస్టప్ ఇచ్చేది. అది డిఫరెంట్ ప్రాజెక్ట్, అంటే ఒక మంచి ఇన్నోసెన్స్‌తో ఉండే ఒక మంచి కామెడీ ఫిల్మ్ అది. I think ఇప్పుడు చేయలేము అది ఆ స్టోరీ.
okay.
ఆ టైంలో చాలా మంచి స్టోరీ.
ఓకే.
అండ్ ప్రొడక్షన్ కూడా మంచి మంచి ప్రొడక్షన్.
ఓకే.
బట్
అంటే వాళ్ళు రిఫర్ చేసిన హీరోని తీసుకోవాలి అని.
అలా లేదు. సినిమా ఆయన డైరెక్టర్ వచ్చేసి పెద్ద డైరెక్టర్ దగ్గర వర్క్ చేసిన ఆయన ఎప్పటినుంచో ఉన్నారు. బట్ స్టిల్ ఎక్కడో ఉంటాయిగా ఈగోస్. <chuckles> వాళ్ళ వాళ్ళ ఈగోస్.
అలా
దానివల్ల ఆ డైరెక్టర్ వల్ల ఆ మూవీ ఆగిపోవాల్సొచ్చింది.
ఓకే. అంటే ఒక్క మూవీయేనా ఇలా మల్టిపుల్?
ఒకటే ఒకటే.
ఒకటే ఆగిపోయింది.
ఆ! నా లైఫ్‌లో జరిగిన ఒక పాలిటిక్స్ ఇన్సిడెంట్ అంటే అదే.
అదే ఇప్పటి వరకు మళ్ళీ ఏం.
<chuckles> ఇప్పటి వరకు మళ్ళీ ఏం చేయలే.
ఓకే. సో కార్తికేయ గురించి ఇప్పటి వరకు ఎక్కడ రివీల్ చేయలేని సీక్రెట్ ఏదైనా ఉందా?
హ్మ్.
ఎవరికీ తెలీదు.
ఇందాక చెప్పేసా.
ఇది 8th class ఇంట్లో వాళ్ళకి తనకి తెలుసు అంతే.
ఆ! అంతే. <laughs> ఎవరికీ తెలీదు. <laughs>
<laughs> సో ఇప్పుడు అమ్మాయి అంటే టచ్లో ఉందా?
ఎవరు?
ఆ 8th class అమ్మాయి టచ్లో ఏం లేదు.
అహా! లేదు. ఆహా!
సో కార్తికేయకి ఏమంటే ఇంట్రెస్ట్?
యప్.
ఫ్రీ టైంలో ఎక్కువ ఏం చేయడానికి ఇష్టపడతాడు?
ట్రావెలింగ్ ఇష్టం.
ఎవరితో?
నాతోనే, ఇంకెవరితో?
సింగిల్గా ట్రావెలింగ్ ఉంటుందా?
<chuckles> ఆ! సోలో ట్రావెలింగ్ ఇష్టం చాలా.
ఓకే. ఏ ప్లేసెస్ ఇప్పటి వరకు అలా విజిట్ చేస్తున్నారు?
ఎక్కువ అంత ప్లేసెస్ అండ్ ఎక్కువ షూటింగ్ స్పాట్‌లోనే తిరగడం వల్ల నేను జనరల్‌గా ట్రిప్స్‌కి వెళ్ళేది చాలా తక్కువ. సో, మాక్సిమం వర్క్ ఉన్నప్పుడు అలా వెళ్ళినప్పుడు బయట తిరగడం గానీ ప్లాన్ చేసుకోవాలి. ఔట్ ఆఫ్ కంట్రీ అయితే ఇంతవరకు ఎప్పుడు ఎళ్ళలేదు. ఎక్కడికి.
అవుట్ ఆఫ్ కంట్రీ ఎక్కడికి?
ఎక్కడికెళ్ళలేదు. <chuckles> ఎక్కడికెళ్ళలేదు.
అవునా?
బట్ ఇంట్రెస్ట్ చూజ్ చేసుకొని పెట్టుకున్న కొన్ని కొన్ని ప్లేసెస్‌కెళ్ళాలి అని.
ఓకే. అంటే ముహూర్తం ఉందా దానికి?
<chuckles> ముహూర్తం ఏం లేదు. నాతోనే. ఎవరితో లేదు.
అంటే మేబీ ఎవరైనా అపాయింట్మెంట్ ఇవ్వాలి.
ఆ! అంత లేదు. <laughs> హ్మ్.
ఓకే. సో ఫ్రీ టైంలో ఎక్కువ ఏం ఫుడ్ తింటా? హీరోలు అనగానే వీళ్ళందరూ ఫిట్నెస్ ఫ్రీక్స్, డైటింగ్ చేస్తారు.
నేను బీభత్సమైన ఫుడీ.
మమ్మీ బాగా బిర్యానీ కుక్ చేస్తారు.
ఆ! బాగా కుక్ చేస్తది. అండ్ <laughs>
2 years back చెప్పాడు దుర్మార్గుడు, మంచి బిర్యానీ పెట్టిస్తా అని చెప్పి.
బిర్యానీ చక్కగా చేస్తది. అండ్ ఫుడ్ చాలా ఇష్టం నాకు. ఆ ఫుడ్‌ని ఎంజాయ్ చేస్తా. అంటే మరీ కొత్త కొత్త ఐటెమ్స్ ఏవేవో ఏవో ట్రై చేయడం ఇష్టం లేదు గానీ, ఎక్కడికెళ్ళిన ప్లేసెస్‌లో ఆ ఫుడ్‌ని ఆ అథెంటికల్ కొంచెం కొంచెం ఆ ఫుడ్‌ని ఇంట్రెస్ట్ బాగా.
కుకింగ్ కూడా చేస్తా?
ఆ! కుకింగ్ బా చేస్తా.
ఏం బాగా కుక్ చేస్తారు కార్తికేయ?
చికెన్ కర్రీస్ బా చేస్తాను.
కొన్ని కొన్ని లైక్ బిర్యానీ రీసెంట్‌గా నేర్చుకున్నా. బానే బానే వచ్చింది.
ఓహ్!
<laughs> సో, అలా కొన్ని కొన్ని చేయగలను హ్యాపీగా.
<laughs> ఓకే. ఓకే. సో, ఇంకా బేసిక్‌గా ఏదైనా కార్ నచ్చితే ఆ కార్లు అంకుల్ మీరిద్దరు ఎళ్లి ఆ కార్లు కొనేస్తారు అని చెప్పి
ఆ! కన్ఫర్మ్ కొనేయడం గాదు. ఫస్ట్ ఎళ్ళిపోయి అక్కడ టెస్ట్ డ్రైవ్ చేసుకోవాలెళ్లి.
డ్రైవ్. <chuckles> హ్మ్.
ఆ సరదా తీర్చుకోవాలి.
ఓకే. టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత కొనడం ఎన్ని సార్లు జరిగింది? ఓన్లీ టెస్ట్ డ్రైవ్ చేయడం ఎన్ని సార్లు జరిగింది?
ఈ <laughs> టెస్ట్ డ్రైవ్ మాకు ఒక రీజన్ ఉండదు.
ఓకే.
అదే ఒకటి అనుకోని ఎళ్తాం. ఇంకోటి తీసుకొనొస్తాం అంతే.
హ్మ్.
అలా ఉంటది.
ఓకే. ఒక 40, 50 టైమ్స్ టెస్ట్ డ్రైవ్స్ చేసారు.
నాకు తెలిసి నాకు డ్రైవింగ్ లైసెన్స్ రాకముందు నుంచి కూడా నేను టెస్ట్ డ్రైవ్‌కెళ్ళాను.
<chuckles>
<laughs> ఇప్పుడా ఒకటే ఒకటే.
ఎన్ని కార్లున్నాయి ఇప్పుడు? ఒకటే ఉంది.
ఆ! ఒకటే. కానీ మార్చా.
ఏం
అంటే ఒకటే ఉంటది.
హ్మ్.
I think నాదిది సెవెంతో, ఎయితో.
అవునా?
ఆ!
ఇప్పుడేం కారుంది?
ఇప్పుడు సియాజ్ ఉంది.
Ciaz.
ఆ!
Dream car?
Dream car I think 'Triple K' గనక మంచి హిట్ కొడితే <laughs> డ్రీమ్ కార్ తీస్తానప్పుడు.
<laughs> అదే అసలు బ్రాండ్ నేమ్ చెప్పొచ్చు కదా!
అలా అంటే చాలా ఉన్నాయి.
హ్మ్.
డ్రీమ్ అంటే చాలా పెద్దలో ఉంది.
ఓకే. <chuckles>
కాకపోతే ఓకే. ఇన్ రీసెంట్ టైమ్స్‌లో మంచిగా తీసుకోవాలనుకుంటే బీఎండబ్ల్యూలో 3 series Gran Coupe 2 series అదొకటి బాగా ఇష్టం.
okay. హిట్ కొడితే ఏముందిలే daddy అంటే వచ్చేస్తది.
<clears throat>
<laughs> ఇది వెరీ ట్రూ కదా!
అలా ఏం లేదు. ట్రూ ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఒక ఏజ్ వరకు సెర్టైన్ డ్యాడీ, డ్యాడీ, డ్యాడీ.
హ్మ్.
ఇంకొక 25 ఇయర్స్ దాటిన తర్వాత ఎవరైనా నీది నువ్వే సంపాదించుకో అని అంటారు గదా!
హ్మ్.
అంతే.
ఇప్పటి వరకు అన్నారా?
<chuckles> అంటే ఆబ్వియస్‌లీ ఇండిపెండెన్స్.
<chuckles> ఓకే.
ఇప్పుడు ఎవరైనా లైఫ్ పార్ట్నర్‌గా వచ్చారంటే డ్యాడీ, డ్యాడీ షాపింగ్‌కి తీసుకెళ్ళాలి అని ఫోను చేస్తామా? అలా చేయం కదా!
<laughs> కష్టమే.
<chuckles> సో, మనకు మనం డెవలప్ చేసుకోవాలి తప్పదు.
హ్మ్. అర్థమైంది. సరే ఇప్పటి నుంచి అంకుల్ ఈ ఇంటర్వ్యూ మీరు చూస్తారు కాబట్టి ఏమైనా అడిగితే కొనివ్వకండి.
యెప్. హ్మ్. హ్మ్. అబ్బో! <chuckles>
ఇప్పుడేగా <laughs> ఆన్సర్ వచ్చింది. సో, కొనివ్వకండి.
ఆయనే రీసెంట్‌గా అడుగుతున్నారు. అది కొనివ్వు, ఇది కొనివ్వని.
అవునా?
<laughs>
అవును. అసలా చిన్నప్పటి నుంచి ఆంటీ, అంకుల్ ఇంత సపోర్ట్ చేస్తూ వస్తున్నారు కదా!
ఆ! యెప్.
వాళ్ళకిచ్చిన మంచి గిఫ్ట్ ఏదైనా ఉందా ఇప్పటి వరకు?
ఇప్పటి వరకా?
హ్మ్.
నేనే.
<laughs> అది కాకుండా నార్మల్‌గా.
<chuckles> జనరల్‌గా ఎప్పుడో అప్పుడు ఎక్కడికైనా ఎళ్ళినప్పుడు ప్లేసెస్‌కెళ్ళినప్పుడు అమ్మకి ఏదో ఒకటి తీసుకొస్తాను.
హ్మ్.
డ్యాడీకి ఏదో ఒకటి తీసుకొస్తాను.
అంటే షాపింగ్ అలా.
ఆ! షాపింగ్ ఆ టైంలో అలా అమ్మని స్పెసిఫిక్‌గా వాళ్ళని తీసుకెళ్ళి కాదు.
హ్మ్.
నేనెక్కడికైనా ఎళ్ళినప్పుడు కొనుక్కొని వచ్చేస్తాను అలా.
అమ్మని ఇంప్రెస్ చేసిన గిఫ్ట్ ఏంటి ఇప్పటి వరకు ఇచ్చిన వాటిలో?
హ్మ్. మాక్సిమం మా అమ్మకి పెద్దగా ఇంప్రెస్ అయ్యే స్టేట్ ఉండదు.
<laughs>
ఏం తెచ్చినా ఫస్ట్ రేట్ అడుగుతది.
ఓకే.
ఎందుకింత అని అంటది. <chuckles> అలా.
ఓకే. డ్యాడీకి?
డ్యాడీకి ఏమిచ్చినా సరే దాన్ని ఎందుకో బాగా ప్రేమగా ఉంచుకుంటాడనమాట.
హ్మ్.
నేనెప్పుడో ఇంటర్‌లో ఉన్నప్పుడు ఫాదర్స్ డేకి ఒక మంచి కాస్ట్‌లీ పెన్ ఒకటిచ్చా.
ఓకే.
అది ఇప్పటికి జేబులో పెట్టుకొని తిరుగుతాడు. <chuckles> స్టిల్ అలా.
స్టిల్. ఓకే. నైస్. అండ్ హీరో అనగానే వీళ్ళు సినిమాలు చేస్తారు.
హ్మ్.
ఓకే. అంతవరకు ఫైన్. ఈ సినిమా చేసే గ్యాప్‌లో ఫ్రీ టైమ్ ఉంటది కదా! ఈ ఫ్రీ టైమ్‌లో వీళ్ళు ఏం చేస్తారు? అంటే లైక్ బిజినెస్‌లు చేస్తారా? నెక్స్ట్ సినిమా రాకపోతే వీళ్ళకి ఇన్‌కమ్ ఎలా వస్తది అని ఆలోచిస్తారు.
హ్మ్. యాహ్! యాహ్!
అలా ఏమైనా సెకండ్ ఆప్షన్ బిజినెస్ ప్లాన్స్ ఏమున్నాయి?
ఉంది. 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 I wanted to start a pre school.
Pre school.
హ్మ్.
హ్మ్.
ప్రీ స్కూల్ చేయాలి. బిజినెస్ అని కాదు.
హ్మ్.
ఒక బిజినెస్ అయితే ఒక బ్రాండింగ్, ఒక కొంచెం ఒక మార్కెట్ అయిన తర్వాత ఒక బ్రాండ్ ఒకటి తయారు చేసి ఆ టెక్స్‌టైల్ బిజినెస్ చేయాలనుంది.
హ్మ్.
ప్రీ స్కూల్ ఏంటి అంటే I wanted to start pre school something like మనకి జపనీస్‌లో ఒక కొన్ని కల్చర్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
నాకు తెలిసి Indian pre schools are something very different from other countries.
అవును.
వాటితో కంపేర్ చేస్తే మనకిక్కడ చాలా తక్కువున్నాయి అలాంటివి.
హ్మ్.
లైక్ అంటే చిన్నప్పటి నుంచే సిలబస్‌లు, ఎడ్యుకేషన్ ఇవే తప్ప వాళ్ళకంటూ సెపరేట్ స్కిల్స్ నేర్పించట్ల.
అవును. అవును.
So, I wanted to start a pre school with different concept of including Vedas.
Okay.
Vedas స్పిరిచ్యువల్‌గా and also some చిన్న చిన్న క్రియేటివ్ థింగ్స్ గాని, వాళ్ళకి వాళ్ళు డెవలప్‌మెంట్‌లో.
హ్మ్.
సో, వాళ్ళకి తర్వాత యూజ్ అవుతాయి. వేదాస్ ఎందుకు అంటే చిన్నప్పటి నుంచి పెంచే రూట్స్‌ని బట్టే పిల్లలు పెరుగుతారు.
ఓకే.
సో, నాకు అందుకు ఆ వేదాల్ని గూడా.
హుహు. ఇవన్నీ కార్తికేయకున్నాయా చిన్నప్పటి నుంచి?
యాహ్! అంటే వేదాలు చదివి నేను పెరగలేదు గానీ, ఏది మంచి, ఏది చెడు అనేది మాత్రం ఒక క్లారిటీగా.
<laughs> ఓకే. అంటే ఇప్పుడున్న జనరేషన్‌లో అవి తక్కువయ్యాయి కాబట్టి.
అవి చాలా తక్కువయినాయి.
హ్మ్.
ఎగ్జాంపుల్ ప్రతి ఒక్కళ్ళు పట్టుకుంటే ఇప్పుడు మనం చూసుకొని ఫోన్ మా అల్లుడు చిన్నప్పుడే వాడు ఇంతున్నప్పుడే కూర్చొని పటక టక టక గేమ్స్ ఆడుకునేవాడు.
హ్మ్. హ్మ్.
సో, ఆ జనరేషన్ ఫాస్ట్ ఫార్వర్డ్ ఎళ్ళిపోయింది గానీ, ఎడ్యుకేషన్స్ పరంగా దానికి ఫోకస్డ్‌గా ఇలా ఎలా మార్కులు తెచ్చుకోవాలని చెప్తున్నారు గానీ, వాళ్ళు ఎంతవరకు గెయిన్ నాలెడ్జ్ చేయాలి, ఎంతవరకు అనేది చిన్నప్పటి నుంచి రూట్స్ నుంచి వాళ్ళకొక కాన్సెప్ట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ కాన్సెప్ట్స్‌ని కరెక్ట్‌గా వాళ్ళకి ప్రీ స్కూల్ టైమ్‌లో ఇంజెక్ట్ చేస్తే, వాళ్ళకంటూ స్టెమ్ అంటే లైక్ చిన్న రూట్స్ నుంచే కదా ఎప్పుడైనా బయటకొచ్చేది.
హ్మ్. ఆ!
సో, ఆ వేదాలు స్పిరిచ్యువల్‌గా కూడా I wanted to start ఒక చిన్న ఒక మంచి కాన్సెప్ట్ ప్రీ స్కూల్ స్టార్ట్ చేయాలని ఉంది.
యాక్చువల్‌గా గ్రేట్ అబ్బా! నేను కొంచెం కిడ్ మైండ్‌సెట్ కిడ్ అనుకున్నా కానీ <laughs> చాలా బ్రాడ్‌గా థింక్ చేశారు ఈ విషయంలో.
<laughs> యెస్.
నైస్. యాక్చువల్‌గా ఇప్పుడు ఇండియా, పాకిస్తాన్ యుద్ధం ఇన్సిడెంట్ జరుగుతుంది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చూసినప్పుడు ఏమనిపిస్తుంది?
అనిపిస్తుంది కదండీ! ఆబ్వియస్‌లీ ఎవరు గెలుక్కున్నారు ఫస్ట్? <laughs>
<laughs> హ్మ్. యుద్ధం చేయడం కరెక్టేనా?
యుద్ధం అనేది అది పెద్దోళ్ళకి వాళ్ళకే తెలుస్తది.
హ్మ్.
ఎందుకంటే వేరియస్ ఆఫ్ పర్స్‌పెక్టివ్‌లో వాళ్ళు ఆలోచిస్తారు కాబట్టి.
హ్మ్.
బట్ యాస్ ఎ హ్యూమన్‌గా నేనైతే అనుకునేదైతే 100% పీస్.
హ్మ్.
పీస్‌ఫుల్‌గా ఏదన్నా సాల్వ్ చేసుకుంటే అందరికీ బావుంటుంది.
హ్మ్.
ఈవెన్ వాళ్ళ లైఫ్స్ అయినా, మన లైఫ్స్ అయినా, ఎవరిదైనా లైఫ్సే.
ఆ!
సో, ఏదున్నా సరే కంప్లీట్‌గా అది సెటిల్ అయ్యేది కాదు.
హ్మ్.
ఏదో ఒక చిన్న హోప్. పీస్‌ఫుల్‌గా జరిగితే హ్యాపీగా ఉంటది.
ఓకే.
అంతే. <chuckles>
సో, ఇండస్ట్రీలో ఇన్ని సినిమాలు చేసి సక్సెస్ చూసి ఆల్రెడీ సపోర్ట్ ఉండి కూడా కార్తికేయ ఇంకా ఒక బ్లాక్ బస్టర్ హిట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు.
ఆబ్వియస్‌లీ.
కదా!
ఈ హిట్ కొట్టిన తర్వాత ఇంకా మనిషి హిట్ కోసం వెయిట్ చేస్తుంటాం.
మళ్ళీ వెయిట్ చేస్తూ ఉంటారు.
<chuckles> సో, అది నెవర్ ఎండింగ్ లవ్ స్టోరీ అది.
హ్మ్. అంటే మనకు ఆల్రెడీ కొంచెం పిల్లర్స్ ఉన్న కార్తికేయనే ఇలా ఆలోచిస్తుంటే అప్‌కమింగ్ ఇండస్ట్రీలో వచ్చే వాళ్ళ సిట్యుయేషన్ ఎలా ఉంది?
<chuckles> <clears throat> Upcoming is very, very much difficult అండి.
హ్మ్.
వాళ్ళు డిఫికల్ట్ అంటే వాళ్ళు చూజ్ చేసుకునే వే, ప్యాషన్‌ని పట్టుకొని కరెక్ట్‌గా వచ్చేవాళ్ళుంటే, I think నా ఫ్రెండ్స్ ఆఫ్ సర్కిల్‌లోనే, నా గ్రూప్ ఆఫ్ చైల్డ్ ఆర్టిస్ట్ గ్రూప్‌లోనే
హ్మ్. హ్మ్.
చాలామంది లిటరల్లీ చెప్పారు.
హ్మ్.
ఇంకా నువ్వు దాన్ని పట్టుకొని గట్టిగా హార్డ్ వర్క్ చేస్తున్నావు.
హ్మ్.
We are so proud.
హ్మ్.
మేము చేయలేక వదిలేసి వచ్చేసాము. మేము డిఫరెంట్ డిఫరెంట్ పర్స్‌పెక్టివ్‌లో వేరే వేరే ఫీల్డ్స్‌లో సెటిల్ అయిపోయాము.
అవును. అవును. చాలా మంది అసల లేరు. ఎక్కడ కనిపించట్లేదు.
హ్మ్. సో, <clears throat> కొంతమంది లైక్ నేను గాని, తేజ గాని and one of my good friend Abhinav అని వాడు కూడా ఇప్పుడు అప్‌కమింగ్‌లో వస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సో, ఇలా మేము కొంతమంది very, very few we are trying so hard to get on again.
హ్మ్. హ్మ్.
అలా.
సో, అప్‌కమింగ్ వచ్చే వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తారు?
Only patience. Patience and discipline, hard work.
Okay.
See, 3 simple అంతే. ఏదో రూట్స్‌లో ఎళ్ళిపోయి ఏదో చేయాలని కాదు.
హ్మ్.
Patience is much more important. నాకు ఇప్పటికి ఉంటది లోపల ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వలేదని. But still patience is very much important, including with hard work.
హ్మ్.
మనం హార్డ్ వర్క్ కూడా ఏదో ఫిజికల్‌గా జిమ్‌లకెళ్ళిపోయి చేసేసుకొని నేను కష్టపడుతున్నానంటే, hard work is something dedication of దాని మీద ఇన్వెస్ట్‌మెంట్.
హ్మ్. హ్మ్.
ఒక 80% ఆఫ్ లైఫ్ నేను కంప్లీట్‌గా దాని మీద పెట్టేసాను ఇంకా.
ఓకే.
ఇంక నాకు వేరే ధ్యాస లేదు.
ఓకే.
సో, ఒక ప్రాపర్‌గా వెళ్ళాలనుకున్నప్పుడు రెండు పడవల మీద కాలు కాదు. ఒక పడవ మీద కాలేసి వెళ్ళే వేలే చూసుకోవాలంతే.
హ్మ్. ఓకే. సో, చాలా మాట్లాడేసాడు. అసలెప్పుడు చూసినా సింగిల్ వర్డ్ ఆన్సర్స్, చాలా ఇన్నోసెంట్ ఆన్సర్స్ ఉంటుండే.
యెస్. <laughs> అంటే ఇప్పుడు త్రిబుల్ కే ఎఫెక్ట్.
<laughs> ఓవర్ ఎక్స్‌ట్రా జోష్ వచ్చేసింది.
<laughs> క్యారెక్టర్‌లోకి దిగిపోయాను. ఆ!
సో, ఫైనల్‌గా ఆడియన్స్ అందరికి ఏదైనా కన్వే చేయాలనుకుంటే ఏం చెప్తారు?
యెస్. I think ఆడియన్స్‌కి వాళ్ళ నుంచి get so much of messages గాని, ఇప్పుడు చిన్నప్పుడు మూవీస్ గాని, రీసెంట్ టైమ్స్‌లో చూసినప్పుడు వాళ్ళందరూ కూడా keep on posting me, you are good talented, good, మంచి మంచి స్క్రిప్ట్ చూజ్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
అండ్ they నాకది మంచి బాగా సపోర్టింగ్ అనిపిస్తది.
హ్మ్.
And I definitely wanted to entertain people.
హ్మ్.
And నాకంటూ ఒక మంచి మార్కెట్ క్రియేట్ చేసుకొని, and even I wanted to lift some of my upcoming, నా పక్కనున్నోళ్ళని వాళ్ళని కూడా పైకి లేపాలి. అది it's my life time dream అది.
okay.
<chuckles>
ఓకే. సో, కార్తికేయని నేను ఆల్‌మోస్ట్ ఒక 3 ఇయర్స్ నుంచి చూస్తున్నాను.
యప్.
నిజంగానే హార్డ్ వర్కరు.
<laughs> Yeah!
నిజంగానే పేషెన్స్ గూడా అంతే ఉంది. అండ్ ఇప్పుడు ఈ 'త్రిబుల్ కే' గురించి విన్న తర్వాత నాకు గూడా ఆ స్టోరీ మీద కొంచెం హై Expectations అయితే క్రియేట్ అయ్యాయి.
Yes. Yes.
Once మార్కెట్‌లో వచ్చిన తర్వాత గూడా మంచి సక్సెస్ అవుతుంది, హిట్ అవ్వాలి అని కోరుకుంటున్నాను.
Definitely. Definitely. Yeah!
అండ్ బ్లాక్ బస్టర్ తర్వాత మళ్ళీ ఒక మంచి పార్టీతో, మళ్ళీ ఒక మంచి ఇంటర్వ్యూతో తప్పకుండా కలుద్దాం.
<chuckles> <laughs> Definitely.
Thank you so much for coming.
Sure. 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 Thank you. Thank you so much. <chuckles>
<chuckles>